Hi friends, this is Rajinikanth from M R K vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి కంచం పొత్తా మంచం పొత్తా. ఈ రెండు పదాలు మన తెలంగాణలో హాట్ టాపిక్గా మారాయి. మన తెలంగాణ శాసనమండలి ఎమ్మెల్సీ సభ్యులైన తీన్మార్ మల్లన్న గారు మన తెలంగాణ శాసనమండలి సభ్యురాలైన కల్వకుంట్ల కవిత గారిని ఉద్దేశిస్తూ ఈ బీసీలకు ఈ ఎలక్షన్లలో, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో ఫార్టీ టూ పర్సెంట్ దాని చర్చ సందర్భంగా నువ్వు ఎందుకు మీరెందుకు కొట్లాడుతున్నారు తెలంగాణ బీసీల తరపున, మీకు కంచం పొత్తుందా మంచం పొత్తుందా, మీకేం సంబంధం అని కల్వకుంట్ల కవితపై మన తీన్మార్ మల్లన్న గారు ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ పదాలుని అంటే జాగృతి కార్యకర్తలు, ముఖ్యంగా తెలంగాణ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ నాయకులు, జాగృతి కార్యకర్తలు ఈ వ్యాఖ్యలకు బాగా స్పందించి అంటే ఇక్కడ నిరసన తెలపడానికి కావచ్చు, లేదా దాడి చేయడానికి కావచ్చు, ఏదేమైనా తీన్మార్ మల్లన్ని ప్రశ్నించడానికి కావచ్చు, తన క్యూన్యూస్ ఆఫీస్కు ఈ జాగృతి కార్యకర్తలు వెళ్ళడం జరిగింది. అయితే వెళ్ళిన సందర్భంగా అక్కడ లోపల మరి వాగ్వివాదం అయిందా, ఫస్ట్ వీళ్ళు కొట్టారా, వాళ్ళు స్పందించారా, వాళ్ళు కొట్టడం స్టార్ట్ చేశారా తెలియదు మనకి. అయితే అది విజువల్స్లో మాత్రము చాలా గందరగోళం జరిగింది. కానీ అంటే మామూలుగా ఎక్కడైనా ఇలాంటి ప్రశ్నించడం కానీ, నిరసన తెలపడం కానీ, దాడులు చేయడం కానీ ఇప్పుడు నిత్య కృత్యం అయిపోయాయి. కానీ ఒక మెట్టు పైకెళ్ళి ఇది కాల్పుల వరకు దారితీసింది. అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ కాల్పులు జరపడం అనేది చాలా బాధాకరం, చాలా బాధాకరం, ఇది ఖండించాల్సిన విషయం. ఇప్పుడు ఇప్పుడు కొట్లాడుకోవడం అంటే కొట్లాడుకోరి, అక్కడ పోలీసులకు కంప్లైంట్ చేసుకుంటా చేసుకోరి, అంతేగాని మీరు కాల్చాల్సిన సందర్భం కాదు. ఎందుకంటే అక్కడ వచ్చింది జాగృతి కార్యకర్తలు పురుషులు కాకుండా మహిళలు కూడా ఉన్నారు. మహిళలు అయితే వెళ్ళి దాడి చేసి చంపేంత, అంటే ఒక మనిషిని చంపేంత అది ఉండదు. మామూలుగా కొడతారు, తిడతారు, అంతవరకే ఉంటుంది. కానీ ఈ గన్మెన్లు అత్యుత్సాహం ప్రదర్శించి కాల్పులు కూడా జరపడం చాలా గర్హనీయం. అలాగే నేను ఏమంటున్నా అంటే ఈ విషయంలో ముఖ్యంగా తీన్మార్ మల్లన్న గారిని నేను ప్రశ్నించాలనుకున్నాను. నేను తీన్మార్ మల్లన్న గారు ఏమంటున్నారంటే ఈ కంచం పొత్తా మంచం పొత్తా అనేది తెలంగాణ మాండలికంలో సర్వసాధారణ విషయము. ఇలాంటి పదాలు, ఊత పదాలు చాలా విషయాల్లో మనము వాడతాము, ఇది పెద్ద అది కాదు అంటున్నాడు. నేనేమంటున్నానంటే ఈ కంచం పొత్తా మంచం పొత్తా అనేది నువ్వు నీకు ఒక ఆపోజిట్లో రేవంత్ రెడ్డా, కేసీఆరా, కేటీఆరా అంటే నీ ఆపోజిట్లో పురుషుడు ఉన్నప్పుడు నువ్వు ఇలాంటి పదాలను ఉపయోగించడంలో తప్పులేదు. ఇప్పుడు ఒక రెడ్డి మన ఓసీ వాళ్ళు ఉన్నారనుకోండి, ఓసీ వాళ్ళు మీ బీసీ వాళ్ళ తరపున అది చేస్తే నీకు ఈ కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని ఒక పురుష వ్యక్తిని అడిగితే అందులో పెద్ద అందరూ సరే మామూలుగా జనరల్గా ఇతను ప్రశ్నించడానికి ఆ పదం యూజ్ చేశాడని అనుకుండొచ్చు. కానీ నువ్వు మహిళను ఉద్దేశించి నీకు నాకు కంచం పొత్తుందా మంచం పొత్తుందా అంటే అది ఎంతవరకు దారితీస్తుంది? ఇది తెలంగాణ మాండలికంలో ఉంది, ఇట్లాంటి పదాలు సర్వసాధారణం అన్నట్టు అంత ఈజీగా చెప్పడం చాలా ఇది తప్పు. నేనేమంటున్నా అంటే తీన్మార్ మల్లన్న గారు ఈ తెలంగాణ జర్నలిజంలోకి రాజకీయాలకు వచ్చినాక పరిస్థితులు చాలా దరిద్రంగా తయారు చేశారు. మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని ఉద్దేశించి బాతాల పోషెట్టి, కేటీఆర్ను ఉద్దేశించి డ్రామారావు, రకుల్ రావు, మన కవితను ఉద్దేశించి లిక్కర్ డాన్, లిక్కర్ రాణి, ఇలా అంటే మనుషులకి అంటే మంచి పొజిషన్లో ఉన్నవారికి, అంటే గౌరవనీయమైన పొజిషన్లో ఉన్నవారిని ఉద్దేశిస్తూ వాళ్ళకి పేర్లు పెట్టేసి ఇష్టం ఉన్నట్టు వాగి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వము నువ్వు ప్ర ప్రభుత్వం ప్రశ్నించడం తప్పులేదు. ఏ రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ ఏంటంటే ఓ జర్నలిస్ట్గా నువ్వు సామాన్య ఓటర్గా, సామాన్య ప్రజలుగా నువ్వు ఎవరినైనా ఏ రాజకీయ నాయకుడు ఎంతటి వారినైనా ప్రశ్నించవచ్చు. కానీ దానికి పరిధి ఉంటుంది. ఆ పరిధిని అతిక్రమించి ఇష్టం వచ్చినట్టు పదాలను ఉపయోగించి మాట్లాడి, ఇష్టం వచ్చిన పదాలు ఉపయోగించి మాట్లాడడం అది చాలా దారుణం. కల్వకుంట్ల కవిత వారి విషయంలో కూడా ఆ పదాలు వాడడం, ఒక మహిళ విషయంలో ఆ పదాలు వాడడం సిగ్గుచేటు, తప్పు. మీరు వెంటనే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని కల్వకుంట్ల కవితకి క్షమాపణ చెప్పాలి అని నా డిమాండ్. ఎందుకంటే ఆ కల్వకుంట్ల కవిత మంచిదా చెడ్డదా, ఆమె ఏమి సంపాదించుకుందా చేసిందా అది సందర్భం కాదు. ఆ విషయాలకు వస్తే వేరే సందర్భం ఉంటుంది. కానీ ఒక మహిళను ఉద్దేశించి ఆ పదాలు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. అలాగే ఇప్పుడు ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారండి. మాట్లాడితే అప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఏమో ఏకంగా ఇప్పుడు మన జర్నలిస్ట్ శంకర్ పైన దాడి చేసినట్టు, చిలుక ప్రవీణ్ పైన దాడి చేసినట్టు డైరెక్ట్ జర్నలిస్టులపై ఆఫీసులపై దాడులే చేశారు, కొట్టడం చేయడం. సరే అప్పట్లో ప్రభుత్వం ఏం చేసిందంటే భరించలేక లాస్ట్కి అరెస్ట్ చేసింది. అంటే వీళ్ళు చేసిందే తప్పు, అరెస్ట్ చేస్తే అది ఏదో మనసులో పెట్టుకొని వీడి పర్సనల్ కార్యక్రమంగా ఇక ప్రభుత్వం ఉన్నప్పుడు అట్లా పర్సనల్గా టార్గెట్ చేయడం, ప్రభుత్వం పోయాక నువ్వు ఇప్పుడు అధికార ప్ర పక్షాన్ని ప్రతి ప్రశ్నించకుండా వాళ్ళు చేసిన కార్యక్రమాలని ప్రశ్నించి తెలంగాణ ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలని ఇప్పుడు కూడా ప్రతిపక్షంపై వాడి వాళ్ళ రకుల్ రావు, డ్రామారావు ఏంటండి దరిద్రం.
ఇంకా ఈ దరిద్రునితోడు ఇంకో దరిద్రుడు ఆ తొలివెలుగు రఘు, వీళ్ళిద్దరూ జర్నలిజంలోకి వచ్చి మన తెలంగాణ జర్నలిజాన్ని భ్రష్టు పట్టించారు. అరే ఇప్పుడు నీకు కేసీఆర్ పైన అప్పుడు ఉన్న ప్ర ప్రశ్నించినందుకు అంటే అప్పుడు మీరు కూడా విశృంఖలంగా ఒక మీ స్థాయికి మించి, అంటే ఒక జర్నలిజంగా ఒక భాష ఉంటుంది, ఒక ప్రశ్నించే అది ఉంటుంది. ఆ స్థాయిని దాటి మీరు విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, ఇష్టం వచ్చినట్టు అబండాలు వేసి, బట్టలు కాల్చి మీదేసి, ఏ దానికి దానికి ఏమి ప్రూఫ్ ఉండదు, ఏముండదు, ఏది ఉండదు. ఇక ఇక మొత్తం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ప్రభుత్వం ఇన్ని కోట్ల స్కాము, అన్ని కోట్ల స్కాము, ఇన్ని లక్షల స్కాము. ఆ తొలివెలుగు రఘుగాడు ఏమంటే అప్పుడు ప్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రశ్నించినావు, విచ్చలవిడి వ్యవహారాలు చేసినావు, సరే అప్పుడు ఉన్న ప్రభుత్వం ఒకసారి అరెస్ట్ చేసిందాం, అది మనసులో పెట్టుకొని ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ప్రజలకు ఇప్పుడు ఏదైనా క్రా ప్రభుత్వంలో ఉన్న పార్టీని ప్రశ్నిస్తే ప్రజలకు మంచి చేకూరుతుంది. అంతేగాని నువ్వు ఎంతసేపు ఇప్పుడు కూడా ప్రభుత్వం చేసిన వైఫల్యాన్ని ప్రశ్నించేటప్పుడు ఏదైనా విషయం సందర్భం వచ్చినప్పుడు మీ బీఆర్ఎస్కు ప్రశ్నించే నైతికత లేదు, నీ కేటీఆర్ నీకు ప్రశ్నించే నైతికత లేదు, హరీష్ రావు నీకు ప్రశ్నించే నైతికత లేదు, కేసీఆర్ నీకు ప్రశ్నించే నైతికత లేదు. మరి నీకుందా నైతికత? కొన్ని రోజులు బీజేపీకి డప్పు కొడతావు, కొన్ని రోజులు కాంగ్రెస్ డప్పు కొడతావు, ఒక మాట మీద ఉండవు, ఒక అది మీద ఉండవు, నీతి నిజాయితీ లేదు మీకు జర్నలిజంలో. మీరు నైతికత గురించి మాట్లాడతారు. ఈ తీన్మార్ మల్లన్న, ఈ తొలి వెలుగు రఘు, అలాగే ఒకటి కాలేజీ శ్రీనివాస్, దాసరి శ్రీను, వీళ్ళు ముగ్గురు ఆ తెలంగాణ జర్నలిజంలో అసలు ఏంటంటే చాలా దరిద్రం చేశారు తెలంగాణ. ఇప్పుడు ఈ సోషల్ మీడియాని, ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా అంతకుముందుకు ఒక రెస్పెక్ట్ ఉండేది, అంటే మంచి విషయాలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఒక మంచి మీడియాగా అందరూ చూశారు. కానీ ఈ ముగ్గురు దరిద్రులు ఎట్లా తయారయ్యారంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ఇష్టపెట్టి ఈ స్వప్రయోజనాల కోసం, ఈ స్వలాభం కోసం, ఈ కక్ష తీర్చుకోవడాలు, ఇలాంటి అంటే దారుణమైన దరిద్రంగా తయారు చేశారు ఈ జర్నలిజాన్ని. మన తెలంగాణలో జర్నలిజంకి వాల్యూ లేకుండా భ్రష్టు పట్టించారు. సరే ఇప్పుడు ఈ మీడియా ఛానల్ ఎలాగో ఆంధ్ర మీడియా ఛానళ్ళు ఏ పార్టీకి ఆ పార్టీకి డప్పు కొట్టే ఛానళ్ళు అవి ఎలాగో ఉన్నాయి. సరే అదే దరిద్రం ఉంది, సరే కనీసం అట్లీస్ట్ ఈ యూట్యూబ్ ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా ఏదైనా ప్రజలకు మంచి చేకూరుతా అంటే ఈ ముగ్గురు దరిద్రులు ఏం చేశారంటే చండాలం చేశారు ఈ సోషల్ మీడియాని, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక మంచి జనాలకైనా మంచి జరుగుతుందంటే అది కూడా జరగకుండా దరిద్రం అనేది స్టార్ట్ చేశారు. ఇప్పటికైనా నేను తీన్మార్ మల్లన్నను కానీ, ఈ తొలివెలుగు రఘుని కానీ, వీళ్ళిద్దరికీ నేను సూచిస్తున్నాను. అంటే మీకు ఏంటంటే ప్రశ్నించదలుచుకున్నాను, ఇకనైనా మీరు మారి ప్రజలకు ఏదైనా పనికొచ్చే విషయాలు ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రజలకు ఏదైనా మంచి జరిగే విధంగా ఈ జర్నలిజం ఉండాలి. కానీ మీ స్వప్రయోజనాల కోసం, స్వలాభం కోసం, మీ కక్షలు తీర్చుకోవడానికి ఈ జర్నలిజాన్ని ఉపయోగిస్తే మాత్రం నేను మాత్రం ఊరుకునేది లేదు. నా ఎంఆర్కే వైబ్ ఛానల్లో మిమ్మల్ని ప్రతిరోజు ప్రతి విషయంలో మిమ్మల్ని ప్రశ్నించాలనుకుంటున్నాను. మీరు చేసే ఈ దారుణాలని నేను ఎప్పుడు ఎండగడుతూ ఈ తెలంగాణ ప్రజల పక్షాన నేను నిలబడతానని కోరుకుంటూ ఈ కంచం పొత్తా మంచం పొత్తా వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని కల్వకుంట్ల కవిత గారికి క్షమాపణ చెప్పాలి. అలాగే ఈ బీసీల గురించి ఏదో ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడుతున్నాడు, కానీ ఆయన స్వప్రయోజనాలకు తప్పితే బీసీ ప్రయోజనాలకు ఈయన ఏమి చేసేది ఏమి ఉండదు. ఈ అలాంటి బీసీ ప్రజలు కూడా ఈ నమ్మక ద్రోహిని ఈ క్షమించే ప్రసక్తి ఉండకూడదని కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. Please subscribe M R K web channel. Please like, share. Thank you.